सर्वत्र नायक कत्तो हो जाए। नायक नायक कत्तो हो जाए। नायक नायक कत्तो हो जाए। नायक नायक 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 हो जाए। ¡Por la

हा बेटक अञा इन It's better, it's better! I can't this, <laughs> I can't this, I can't this, I can't this, I can't this.

ఈరోజు జూబ్లీహిల్స్లో జరిగిన బై ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏదైతే గత రెండు సంవత్సరాల నుంచి చేసిన పనికి రిఫరెండంగా ముఖ్యమంత్రి గారు మంత్రివర్గ సదస్సులు అందరూ ప్రచారం చేసినారు వారి ప్రచారానికి కూడా ప్రజలు స్పందించి ఈ రకమైన ఎందుకంటే ఇంతకుముందు గత మూడు సార్లు నుంచి కూడా బీఆర్ఎస్ గెలుస్తున్న స్థానం అదే కాక హైదరాబాద్లో పోయినసారి బీఆర్ఎస్ పార్టీ క్లీన్ స్వీప్ చేసింది కానీ ఈ ప్రభుత్వం యొక్క పనితీరు చూసి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా నిలబడాలని చెప్పి ఆలోచనతోటి ఈరోజు జూబ్లీస్ బై ఎలక్షన్లో మనం మంచి మెజారిటీతో గెలిచినాం ఇక్కడ కార్యకర్తలు నాయకులు కూడా చాలామంది వెళ్ళి స్వచ్ఛందంగా కూడా అక్కడ వాటర్లు తిరిగి ప్రచారం చేసిన సందర్భం ఉన్నది అందుకోసమే గోరబండి అయితే కూడా అయితే రకరకాల డివిజన్స్లో కూడా ప్రతి ఒక్కరు ప్రతి కార్యకర్త నాయకుడికి కూడా ఇది నా ఎలక్షన్ అనుకొని ప్రచారం చేయడం జరిగింది మంత్రులు ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మొత్తం కాంగ్రెస్ నాయకత్వం అంతా కూడా సమిష్టిగా వాళ్ళు ఏ విధంగా అయితే ఒక మంచి కోఆర్డినేషన్తో చేసారో ఈ ఒక ఫలితం మంచి మంచి నిదర్శనం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను అదేగాక మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ బీసీలు ఎన్కరేజ్ చేయాలని ఆలోచనతో ఈరోజు యువకుడైన నవీన్ యాదవ్కి అవకాశం కల్పించింది అక్కడ నుంచి కూడా పెద్ద మనిషి ఆమె పోటీ చేసినా కానీ కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు కూడా మీరు చూసిన మా పెద్దనాన్న ఎలక్షన్లో కూడా ఆ రోజు ఆనవాయితీ ఉండే ఎవరు చనిపోతే వారి కుటుంబ సభ్యులకు ఆ సీటు కేటాయించి ఆనవాయితీ ఉండే కానీ టిఆర్ఎస్ పార్టీ వారి అధికారం ఉన్నప్పుడు అహంకారంతో ఆ ధోరణి పక్కన పెట్టినారు కానీ ఈరోజు మళ్ళీ అదే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ కూడా పోటీ చేసి ప్రజల మన్నలను పొంది మంచి బ్రహ్మాండ మెజార్టీ తీసుకొని ఈరోజు కైవసం చేసుకోవడం జరిగింది ఈరోజు రెండో సీటు ఎందుకంటే సికింద్రాబాద్ కంటోన్మెంట్లో ఆ రోజు ప్రజలు గెలిపించిన గెలిపించినప్పుడు నాలుగు వేల కోట్ల రూ కోట్ల రూపాయలతోటి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అక్కడ అభివృద్ధి చేయడం జరిగింది ఆ అభివృద్ధికి ఆలోచన చేసి ప్రజలు ఈరోజు జూబ్లీస్లో కూడా మంచి బ్రహ్మరథం పట్టేందుకు అక్కడ కార్యకర్తలకు అక్కడ ఓటర్లకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటున్నాను జిల్లా పార్టీ పక్షాలను కూడా ఇక్కడ కూడా మేము అందరం సంబరాలు చేసుకుంటున్నాం ఎందుకంటే మొదటి నుంచి కూడా మేము మంచి మెజార్టీతో గెలుస్తామని మాకు పూర్తి అభిప్రాయం ఉండే సర్వేలో ఒకటి ఇటు ఒకటి ఒకటి అటు వచ్చినా కానీ మేము ఎందుకంటే గ్రౌండ్లో వర్క్ చేసిన కార్యకర్తల ఫీడ్బ్యాక్ బట్టి మాకు మంచి మెజార్టీ వస్తుందని ఉండే ఈరోజు ప్రజలు కూడా అదే విధంగా ఆశీర్వదించి మమ్మల్ని గెలిపించినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు చేసుకుంటారు థ్యాంక్ యూ జూబ్లీ హిల్స్ గెలవడం అనేది గెలుస్తున్న సంగతి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకు కూడా విశ్వాసం ఉండే కానీ పెద్ద మెజార్టీతో ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలవడం అనేది ఇది కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి మన ప్రేత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సమిష్టిగా అందరి మంత్రులను చాలామంది ఎమ్మెల్యేలను ఈ ప్రాంతం నుంచి తెలంగాణ రాష్ట్రం నుంచి అక్కడ ఇన్ఛార్జీలుగా వేసి పక్కడ్బంది వ్యూహంతో ఈరోజు ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలవడం అనేది మామూలు విషయం కాదు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చాక మొన్న ఇది రెండో ఎలక్షన్ అసెంబ్లీ ఎలక్షన్ ఫస్ట్ ఎలక్షన్ కంటోన్మెంట్ బ్రహ్మాండంగా అక్కడ గెలవడం జరిగింది గత పది సంవత్సరాల ముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడే హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండంగా ఉండే ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చాక కాంగ్రెస్ పార్టీ కార్పొరేట్ ఎలక్షన్లో కానీ ఎక్కడ కూడా మనకు సీట్లు వచ్చిన దాఖలు కార్పొరేట్ గెలిచిన దాఖలా లేవు కాంగ్రెస్ పార్టీ ప్రతి నియోజకవర్గం కూడా చాలా వీక్ ఉండే ఈ ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడాక మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రత్యేక దృష్టి పెట్టి హైదరాబాద్ మీద ప్రతి ఒక్క స్థానం మీద కూడా రేపు రాబోయే ఎన్నికల్లో రేపు రాబోయే జనరల్ ఎలక్షన్లో దాదాపు హైదరాబాద్లోనే ఉన్న సీట్లు మొత్తానికి మొత్తం కూడా గెలుచుకునే అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఉన్నదని కూడా ఈ ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రత్యేకంగా మన జిల్లా మంత్రివర్యులు ఉత్తకుమారి గారు కూడా పెద్ద ఎత్తున బాధ్యత తీసుకొని సర్వేలు చేయించి ఎట్లయితే గెలుస్తుందని మీద సర్వేలు చేయించి బ్రహ్మాండ వ్యూహాత్మకంగా ఈ ఎలక్షన్ నడిపించి గెలిపించేందుకు ప్రత్యేకంగా మన రేవంత్ రెడ్డి గారికి అయితేంది మన ఈ ప్రాంత మన జిల్లా మంత్రివర్యులు ఉత్తమ్ నాడు గారికి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అక్కడ పనిచేసిన కూడా నేను మనస్ఫూర్తిగా నమస్కారం నిలబరుస్తూ ఈ మెజార్టీ ఇచ్చేందుకు జూబ్లీల్స్ ప్రజలకు ఓటర్లందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన సురాపేట జిల్లా పక్షాన మన ప్రియతమ్మ నాయకులు దివంగత దాంబోడి గారి ప్రక్షాన మరొకసారి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియపరచు పరిస్థితి